అందరికీ నమస్కారం. పెద్దలు ఏది చెప్పినా భావితరాల భవిష్యత్తు కోసం, వారి మంచి కోసం చెబుతారు. వేమన నీతులు చెప్పినా, భర్తృహరి సుభాషితాలు చెప్పినా, బద్దెన మంచి మాటలు చెప్పినా, మార్ద వెంకయ్య నీతులు చెప్పినా, ఏవైనా సరే పిల్లల బాగోగుల కోసం చెప్పిన వాళ్ళే. ఒక ఆధునిక కవి, 20వ శతాబ్దం, ఆయన నివాస స్థలం అమరావతి. ఈయన ఒక శతకం రాశారు. అందులో కొన్ని పద్యాలు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. భావి భాగ్యదాత బాలనేత అనేటటువంటి మకుటంతో ఈయన ఒక శతకం రాయడం జరిగింది. అమ్మ గొప్పతనం, మాతృభూమి మాతృభాష గొప్పతనాన్ని గురించి చెబుతూ, మాతృమూర్తి కంటే మంచి దేవత లేదు, మాతృభాష కన్నా మధువు లేదు, మాతృభూమి సాటి మాన్యంబు లేదురా భావి భాగ్యదాత బాలనేత. దీని భావాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. అమ్మను మించిన దేవత లేదు, మాతృభాషను మించిన తీపి పదార్థం లేదు, పుట్టిన ఊరికి దేశానికి సరితూగే వస్తువు లేదు. అందుకే అంటారు జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని. తర్వాత మంచిగా మాట్లాడకపోతే మాట వలన కలిగే అనర్థాలను గురించి వివరిస్తూ, కొంటె మాట వలన కోటి పగలు కలుగు, సాటివారి మనసు చచ్చిపోవు, కరకు మాట మిన్న కత్తిపోటు కన్నా భావి భాగ్యదాత బాలనేత. దీని అర్థం ఏంటంటే, మనసుకు నొప్పి కలిగించే మాటల వలన పగ ద్వేషం కలుగుతుంది. ఒక కత్తిపోటు కంటే కఠినమైన మాట మనసును గాయపరుస్తుందని భావం. అందుకే తిక్కన సోమయాజి అంటాడు, అతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయముల వెడలున అధిప. కఠినంగా మాట్లాడినటువంటి మాటలు మనసును తాగితే అవి ఏ ఉపాయం చేత కూడా తీసివేయలేమని అర్థం. అందుకే దెబ్బ కొడితే ఒకచోటే, మాట అంటే శరీరం అంతా నొప్పి అంటారు పెద్దలు. తర్వాత కొంతమంది తమ స్వార్థంతోనే తామే తినాలి, తామే దాచుకోవాలనేటటువంటి భావంతో ఉంటారు. దానగుణం లేని పిసినారిని గురించి ఒక పద్యం చెబుతూ, పేదకింత భిక్ష పెట్టలేని నరుడు వల్లెవేయు వేదవాక్కులెన్నో, ఊటలేని చలము ఉపయోగమింతెరా భావి భాగ్యదాత బాలనేత.
అంటే ఎదురుగా ఉన్న పేదవానికి ఒక రూపాయి దానం చేయలేనివాడు నీతివాక్యాలు ఎన్నో చెబుతాడు. ఎలాగంటే, ఊటలేని చలము వలన ఉపయోగం లేదు కదా. చలము అంటే వాగులు నదులు ఒడ్డున ఇసుకలో నీటి కోసం తవ్వుతారు, అక్కడ నీళ్లు ఊరతాయి, వాటిని ప్రజలు వాడుకుంటారు. మరి చలము త్రవ్వినా నీళ్లు లేకపోతే లాభం ఉండదు కదా. అలాగే ప్రయత్నం లేకుండా ఏ పని జరగదని చెప్పు సందర్భంలో పదము పదము కలిపి పఠింపకున్నను పాఠమెటులు నీకు పట్టుబడును, సాధనంబు లేక సాధించున్నది ఏమి. అంటే ఒక్కొక్క మాటని కలిపి చదివినప్పుడే పాఠం అర్థమవుతుంది, నోటికి వస్తుంది. అలాగే సాధన లేకుండా ఏది లభ్యం కాదని భావము. అందుకే వేమన అంటాడు, సాధనమున పనులు సమకూరు ధరలోన అని. చేయగా చేయగా ఏ పనైనా సాధ్యమవుతుంది. మొదట తప్పులు చేసిన తర్వాత వాటిని సరిదిద్దుకుంటూ చేసుకుంటూ పోతే ఆ పని అలవాటు అవుతుందని అర్థం. తర్వాత విద్య నేర్పిన గురువుని మర్చిపోకూడదని చెబుతూ, వేషభూషలున్న విద్యాధికుడవైన ఆది గురుని తొలనాడ తగదు, ఏరుదాటి తెప్ప పారవేయ తగునే భావి భాగ్యదాత బాలనేత. అంటే మంచి బట్టలు ధరించి బాగా చదువుకొని డబ్బు సంపాదించినంత మాత్రాన ఇదంతా నా కృషే, నేనే కష్టపడి నేర్చుకున్నాను అని గర్వపడి విద్య నేర్పిన గురువుని మర్చిపోకూడదు అని భావము. తల్లి తండ్రి తర్వాత గురువే కదా కావాల్సింది. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. తెలివితేటలు లేని చదువు ఎక్కడా రాణింపదని చెబుతూ, సరసమైన వాక్కు సభలందు మెప్పొందు, వెగటుగొల్పు మాటలెవడు మెచ్చు, విరసుడైన వాని విద్యేమి విద్యరా భావి భాగ్యదాత బాలనేత. పండితులు విఘ్నులు చెప్పే మంచి మాటలు సభలలో రాణిస్తాయి. విషయం లేని మాటలు, తెలివి లేని మాటలు ఎవరు మెచ్చుకోరు. రసజ్ఞత తెలియని వాని చదువు వ్యర్థమని భావము. అందుకే మారద వెంకయ్య గారు అంటారు, ఇంచుగా రసజ్ఞత చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు అని. రసజ్ఞత అంటే ఆ పాఠంలో కానీ పద్యంలో కానీ భావం, అందులో అర్థం తెలియకుండా చదివితే అది వ్యర్థమైన చదువు.
కాలం విలువ తెలుసుకుని నడవాలని చెప్పే ఉద్దేశంలో నిన్న నేడు రేపు నీకోసం అయినను కాలగమనమెరిగి గడపవలయు, గడిచినట్టి క్షణము తిరిగి రాదు. భావి భాగ్యదాత బాలనేత. అంటే కొంతమంది నిర్వ్యాపారంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు, ఏ పని లేకుండానే సోమర్తనంతో, అంటే వాళ్ళకి సమయం విలువ తెలియదన్నమాట. అందుకని గడిచిన కాలం కానీ ఈరోజు కానీ రేపు కానీ కాలం విలువ తెలుసుకొని పనులు చేయాలి. గడిచిపోయినట్టి క్షణం మళ్ళీ తిరిగి రాదు. అందుకే దీపమున్న ఎప్పుడే దిద్దుకోవాలి నిల్లు అంటాడు జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. తరువాత మానవులందరూ సమానమని చెప్పే అర్థంలో కవిగారు ఏం చెప్పాడంటే, పరుని చూచి బెదరి ప్రక్కకు తొలగును, అంటరాని జాడ్యం అవని బెంచు, ఈర్ష్య ఉన్న మనసు ఈశ్వరుడొప్పున అంటాడు. అంటే ఇతరులను చూసి వాడిని తాగకూడదని, వాడి దగ్గరికి రాకూడదని పక్కకు తొలగిపోతూ ఉంటారు. దూరంగా వెళ్ళడం అంటరానితనం అనే జబ్బుని పెంచుతుంది. అసూయ ద్వేషాలున్న మనుషుల్ని దేవుడు కూడా మెచ్చుకోడని చెబుతున్నాడు కవిగారు. కఠినంగా మాట్లాడడం వలన నష్టాలే అని చెబుతూ, మాట కరుకుదనము మర్యాదకే లోటు, వేషడాంబికంబు వెగటు గొల్పు, సాధువర్తనకివి సాధనం బిట్లగు, భావి భాగ్యదాత బాలనేత. అంటే కఠినంగా మాట్లాడడం వలన మర్యాద లభించదు. మితిమీరిన అలంకరణలు ఆడంబరాలకు పోవడం వలన చూసేవారు మెచ్చుకొనరు. సాత్వికులకు మర్యాదస్తులకు ఇవి మార్గాలు కావని చెబుతున్నాడు. తరువాత పిల్లల్ని సరిగా పెంచలేకపోయినా, పైరుకి కాపు లేకపోయినా నష్టం జరుగుతుందనే అర్థంలో ఎక్కువ కాపలా లేని వస్తువులు చాలా కాలం నిలబడవని చెబుతున్నాడు. కాపులేని పైరు, మేపులేని పశువు, అదుపులేని బిడ్డ, పొదుపులేని సొమ్ము జగతిపై ఒమ్మునగు అని చెప్తున్నాడు. అంటే కాపలా లేని పైరుకి పశువులు తింటాయి, దొంగలు కాజేస్తారు. బాగా గడ్డి మేపని పశువు ఏమవుతుంది? చిక్కిపోతుంది. భయం చెప్పని బిడ్డ అల్లరిపాలు అవుతాడు. వాడి ఇష్టమైనటువంటి అలవాట్లకు లోనై అల్లరిపాలు అవుతాడు. సంఘంలో గౌరవ మర్యాదలు ఉండవు వాడికి. ఇవన్నీ వ్యర్థమైపోతాయని భావం.